ముందుగా అన్న గిద్ద నర్సన్నకు విప్లవాది వందనాలు. వేదిక మీదున్న ప్రతి ఒక్కలకు పేరు పేరున కళాకారులకు, ఉద్యమకారులకు, అన్నలకు, అక్కలకు, తమ్ముళ్లకు, చెల్లెళ్లకు, మన జర్నలిస్టులకు, అట్లాగే వేదిక పైనున్న నా గురువులు అన్న పృథ్వీరాజ్ అన్న, కాసిం అన్న, పసునూరి రవన్న, మన ఇక్కడ శరత్ అన్న, వీళ్ళందరూ నా గురువులు. అట్లాగే ప్రతి ఒక్కళ్ళ కళాకారులకు అందరికీ మీ బిడ్డ, మీ చెల్ల తరఫున విప్లవాది వందనాలు, పాదాభివందనాలు. మీకు పాదాభివందనాలు ఎందుకు చేస్తున్నానంటే మీరున్నారు కాబట్టి నేను ఈడున్నాను. ఎందుకంటే గద్దరన్న బిడ్డగా నేను జన్మించినందుకు ఈ జన్మ చాలు, నాకు ఇంకొక జన్మ వద్దు. ఈ జన్మ చాలు, నాకు ఇంకొక జన్మ వద్దు. ఇంకొక ఆనందం ఏదంటే గద్దరన్న లేని టైంలో నన్ను సంజీవ్ అన్న, రాజ్ నరసింహన్న, మాస్టర్జీ, సిఎల్ యాదగిరి అన్న 4 ఏండ్లు ఉంటాను, 3.5నే ఇంకా 3 ఏండ్లు ఉంటాను. గోసి గట్టించి, అది ఊడిపోతున్నా సరే గోసి గట్టించి, గొంగడేసి గజ్జలు కట్టించి స్టేజ్ మీద తీసుకొచ్చినారు. అందరూ చూడంగానే పరిగెత్తి మళ్ళీ పారిపోయా వెనకలికి. లేదు, నువ్వు గద్దరన్న బిడ్డవి, మీ నాన్న పులి, అడవిలో ఉంటారు, జంప్ చేయాలి, డ్యాన్స్ చేయాలి అంటే గాలిలో దుంకిపిచ్చి దుంకిపిచ్చి ఆడిపించినారు. అందుకే మీకు పాదాభివందనాలు. ఆ రోజు దుంకిపించినారు, ఆ రోజు ధైర్యంగా ముందు నడిపించినారు నన్ను కళాకారులు, మేధావులు. అందుకే ఈరోజు ఇంత ధైర్యంగా నేను మీ ముందు నిలబడి మాట్లాడగలుగుతున్నాను. అదే ధైర్యంతో ఇందాక పృథ్వీ అన్న అన్నట్టు, మన రవణ అన్నట్టు, గద్దరన్న అనగ్గానే ఒక పాట, ఒక మాట, ఒక ఆట కాదు. గద్దరన్న అనగ్గానే ఒక డిసిప్లిన్, ఒక డిసిప్లిన్, ఒక కమిట్మెంట్. డిసిప్లిన్, కమిట్మెంట్ ఉన్న వాళ్ళే చరిత్ర మార్చగలుగుతారు. ఆ డిసిప్లిన్ మాలో ఉంది, మీలో ఉందా అని ప్రశ్నిస్తున్నాను. మనం అడుక్కోవద్దు, అడుక్కుంటే మనకు రాదు. గుద్ది గుంజుకుందామని ఒక పాట రూపంలో తన చివరి పాఠం, నేను ఆ చివరి పాటనే నేను ఆయుధ తీసుకున్నాను. 2 పాటలు నేను ఆదర్శంగా తీసుకున్నాను. ఆయన హాస్పిటల్ ఉన్నప్పుడు, నాన్న చాలా రిస్క్ తీసుకుంటున్నావు, ఆపరేషన్కి పోయినావు అంటే, ఆపరేషన్ పోతున్నా బిడ్డ, తప్పకుండా నేను మళ్ళీ తిరిగి వస్తా. నేను ఆపరేషన్ ఎందుకు చేసుకుంటున్నా అంటే నా గుండెలు చీల్చి, నా గుండెల నిండా నా ప్రజలు ఉన్నారు, నా గుండెల నిండా నా దళితులు, అణగారిన వర్గాలు, అణిచివేత వర్గాలు ఉన్నారు. ఒకప్పుడు గన్ను పట్టు, కారం పట్టు, గొడ్డలు పట్టు అన్న వాణ్ణి రానున్న తరానికి ఏమి ఆయుధం ఇయ్యాలనుకున్నారు? నీ బిడ్డలకు, నా మనుమడలకు, నా మనుమరాలకు ఒక ఆయుధం ఇయ్యాలనుకున్నాం. ఆ ఆయుధాన్ని నేను తెలంగాణ నుంచి సాంస్కృతిక ఉద్యమం తయారు చేస్తా. ఆ ఉద్యమం ఏంటంటే భారత రాజ్యాంగాన్ని రక్షించు అని సౌత్ ఇండియన్ కల్చరల్ రెవల్యూషన్ తయారు చేస్తాను. మరో ఒక స్వాతంత్ర ఉద్యమం తెలంగాణ నుంచి ఆపరేషన్ అయినాక మొదలుపెట్టి నేను ఈ భారతదేశానికి అందిస్తానన్నాడు. ఆ మాట నాకు స్ఫూర్తి. మళ్ళీ ఇంకొక నిశ్శబ్ద విప్లవం, నిశ్శబ్ద విప్లవాన్ని నేను రానున్న తరానికి అందజేస్తాన్నాడు. అది బాబాసాహెబ్ అందించిన ఒక ఆయుధం. ఆ ఆయుధమే ఓటు హక్కు. ఆ ఓటు హక్కుని నేను రానున్న తరానికి అందిస్తాను. ఈరోజు నేను తూటాలకు ఎదురు తిరిగాను, నీ పిల్లలు తిరుగుతారా? వాళ్ళకి ఎటువంటి ఆయుధాన్ని ఇవ్వాలి? ఈ ఆయుధాన్ని నేను ఇస్తానన్నాడు. అదే స్ఫూర్తి తీసుకొని నేను ముందుకు వస్తున్నాను. అదే స్ఫూర్తి తీసుకొని అదే మహా ఉద్యమంలో పాల్గొనడానికి నేను సయ్యాన్ని ముందుకొస్తున్నాను. మీరంతా సయ్య అంటారా అని నేను రెడీగా ఉన్నాను. ఒక సాంస్కృతిక ఉద్యమం మనం అడుక్కోవద్దు. కళాకారులు, నేను గత ఏడాది నుంచి ఎవ్వరు ఫోన్ చేసి అమ్మ నేను నాన్నతో పాట పాడినాం, డ్యాన్స్ చేసినాం, పలాన్ కాడికి వర్ధంతి అంటే గద్దరన్న పేరు చెప్తే యాడికైనా వస్తా, ఎక్కడికైనా వస్తా. నేను 200 పైన సంతప సభలు వర్ధంతులు అటెండ్ చేసుకుంటూ వస్తున్నాను. గద్దరన్నకు సూర్యుడు చంద్రుడు వెన్నెలనే కాదు బిడ్డలు, గద్దరన్న లక్షలాదిగా గద్దర్లు జన్మించిపోయాడు. అది మనం గుర్తు చేసుకోవాల్సిన అవకాశం ఉంది. ఒక్క పాట ఒక ప్రభుత్వాన్ని ఎక్కించిందంటే ఒక ప్రభుత్వాన్ని కూల్చే శక్తి ఉన్న పాట. అందరూ గద్దర్లందు ఐక్యం కావాలని నేను ఈ వేదిక మీద నుంచి కోరుతున్నాను. గద్దర్ గలం ఆధ్వర్యంలో మరో చరిత్ర సృష్టించబోతున్నాం మనము. దానికి ఒకటే ఒకటి కమిట్మెంట్ లెవెల్, డిసిప్లిన్ ఉండాలని కోరుతున్నాను. ఇక్కడ నుంచి మనం ఎవరిని అడుకోవద్దు. ఇక్కడ నుంచి ఒక ఐక్య సంఘటనగా తెలంగాణ కళాకారులందరూ ఏ ఊరికి వారు జేఏసీ ఫామ్ అయినట్టు గిద్దె గలం ద్వారానో, ఇంకే సోమన్న దళం ద్వారానో, ఇంకోరన్న దళం ఫామ్ చేసుకుని గద్దర దళం ద్వారా మనం మన హక్కులని సాధించుకుందామని కోరుతున్నాను. మా నీళ్లు మాకు, మా భూములు మాకు, మా ఉద్యోగాలు మాకు వచ్చినాయా? రాలే. ఎప్పుడు వస్తాయి అన్నాడంటే మన పాలన మనకొచ్చిస్తేనే, మన పాలన మనకొస్తేనే మన నీళ్ళు మనకొస్తాయి, మన భూములు మనకొస్తాయి, మన ఉద్యోగాలు మనకొస్తాయి. అందుకే వీడిని వదిలిపెడదాం, మన పాలన కోసం పోరు చేద్దాం, మళ్ళొక్కసారి ఈ భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందామని పోరుబాట మొదలు పెడదామని మిమ్మల్ని కోరుతున్నాను. అట్లాగే ఈ వేదిక మీద ఉన్న నరసన్నకు కానీ సోమన్నకు కానీ అందరి పెద్దల కళాకారు నాకు కోరేది ఏంటంటే, ఎప్పుడైతే ఒక మీటింగ్ పెట్టుకుంటామో అప్పుడు ఆ రోజు పొద్దు నుంచి షురు చేద్దాం.
అందరూ కళాకారులు వచ్చి పాటలు పాడుకొని వాళ్ళు ఆనందంగా వాళ్ళ పాటని, వాళ్ళ ఆటని, వాళ్ళ ఆవేదని ఆ డయాస్ మీద వ్యక్తం చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కొక్క నిమిషం అంటే చాలా దూరం నుంచి వచ్చి బాధపడతారు. అట్లాగే ఇంకో కోరిక, ఇంతమంది అన్నలు, తమ్ముళ్ళు, నాయనలు ఉన్నారు. అట్లాగే మన వేదిక ఎప్పుడైతే గద్దరన్న కోరుకున్న సమాజం ఎప్పుడు ఏర్పడతారంటే వెన్నెల లాంటి వాళ్ళు 100 మంది ఇక్కడ కూర్చుంటే అప్పుడు గద్దరన్న కోరుకునే సమాజం ఏర్పడుతుంది. అందుకోసమే ఇక్కడందరూ కళాకారులు అద్భుతమైన పాటలు పాడి తమ జీవితాన్ని త్యాగం చేసి ప్రజలు కదిలించే వాళ్ళు. వాళ్ళ ముందు నేను ఒక చిన్న పాట పాడాలనుకున్నాను. ఇందాక మన రవణ చెప్పినట్టు పాట అందరూ గద్దరన్న పాట ఒకటి చాలా అద్భుతంగా తీసుకుంటున్నాను. రెండుటికి జవాబు చెప్తూ ఒక పాట పాడతాను. ఒక పాటని మనము ఆయుధంగా తీసుకొని పోవాలి. ఆ పాట చాలా అద్భుత పాట, ఇండియన్ ఫైల్స్లో వచ్చింది. అది ఒక 3 ఏళ్ల ముందే రాసినారు. మూవీ రిలీజ్ అయ్యే వారికి గద్దరన్న చనిపోయారు. ఆ పాట మీకు గుర్తు చేసుకొని యూట్యూబ్లో మరీ మరీ గూగుల్ చేసి విని దాన్ని ఒక ఆయుధంగా తీసుకుపోవాలని కోరుతున్నాను. బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా, అడక తింటే మన ఆకలి తీరదు, గుది గుంజుకుందామురో. ఇందాక ఇక్కడ బానిసలన్నది దళితులు అనగారిన వర్గలే కాదు, ఇక్కడ బానిసలన్నది చెడు వ్యసనాలకు దూరం, చెడు వ్యసనాలకు బానిసలవుతున్న వాళ్ళు, వాళ్ళని లోమన్నాడు. నాకు జన్మనిచ్చిన తల్లివి, నా తోడబుట్టిన సెల్లివి, ఎన్నాలి కన్నీలు మీ కనుల నిండా నీళ్ళు, మీరు సింగులు జెక్కితే చాలు సింహం పరుగులు తీసు, జూలు దులుపుకొని పోవు, తోక ముడుసుకొని ఉరుకు, అమ్మా నీకు వందనం, తల్లి నీకు వందనం. యువతరం ఎక్కడా? ఇక్కడ చూస్తే అందరు 35 ఏళ్ళు 45 ఏళ్ళు ఉన్నారు. ఇందాక అన్న తన మేనల్లుని పాట పాడించినారు. చిన్నప్పుడు నన్ను పాట పాడించినారు కాబట్టి నేను ఇక్కడ నిలబడి ధైర్యంగా కొట్లాడడానికి రెడీ ఉన్నా. మరి మన యువతరం ఎటు పోతుంది? మొబైల్ చూసుకుంటా రాంగ్ టెక్నాలజీ వైపు తమ జీవితాలను నాశనం చేస్తూ వేరే జీవితాలను నాశనం చేస్తున్నది. ఏరి యువతరం? యువతరమా నవతరమా? నెక్స్ట్ టైం మన కళాకారులు, మేధావులు ఎటువంటి మీటింగ్ పెట్టినప్పుడు ఖచ్చితంగా మన ఇంట్లో నుంచి మన అమ్మను, మన అక్కను, మన పిల్లలను, మన మేనబిడ్డలు, మేనమామలు, మన పిల్లలంతా మీటింగ్లో ఉండాలన్న ఓన్లీ మేధావులు ఒకటే కాదు. నవతరమా యువతరమా, భవిష్య భారత భాగ్యమా, తల్లిదండ్రుల స్వప్నమా, అమర ప్రేమికుల దీపమా, నిరాశ నిస్పృహ నిరుద్యోగముతో తెగించే తలపడే సైన్యమా, ధైర్యమా.
శౌర్యమా. ఇంకొకటి ముఖ్యమైనది చెప్పినాడు ఈ పాటలో, రాజకీయ బానిసలారా రాజి బతుకులు వద్దురా, ఒకే మనిషికొక ఓటురా, నోటుకు బలి పెట్టొద్దురా, వెలకట్టలేనిది ఓటురా, అది బాబా సాహెబు బాటరా, భావితరాల బతుకురా, బానిసలారా లెండిరా, నా బానిసలారా లెండిరా. ఓటు విలువ, ఓటు విలువ ఎంత పెద్దోనైనా, ఎంత చాతగానోనైనా, ఏమి లేనోడైనా, ఒక నిజాయితీపరైన ఒక బిచ్చగాడైనా రాజుని చేయగలుగుతుంది. అట్లాగే ఒక రాజుని గద్దె దించే శక్తి ఓటుకుంది. అదే రానున్న తరానికి ఆయుధం. భారతమాత రాజ్యాంగం అభాగ్యుల ఆయుధం. ఒక్కడిక్కడ చాలా గుర్తుపెట్టుకో, భారతమాత రాజ్యాంగం అనగానే దళితులకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు అనుకుంటారు. కాదు, భారత రాజ్యాంగము ఏ కులంలో ఉన్నా ఏ మతంలో ఉన్నా అది అణిచివేయబడుతున్న వాళ్ళ కోసం. భారత మాత రాజ్యాంగం అభాగ్యుల ఆయుధం, 7 తరాల త్యాగం, అది జ్ఞాన యుద్ధముల గ్రంథం, వేదం శాస్త్రం. నా బానిసలారా లెండిరా, నా బానిసలారా లెండిరా, బోలో రే జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్, బోలో రే జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్. ప్యార్ సే బోలో, జోర్ సే బోలో, దిల్ సే బోలో, బోలో బోలో రే జై భీమ్. ఇది ఒక పాటను ఆయుధంగా తీసుకుపోవాలని నేను కోరుతున్నాను. అట్లాగే ఇంకొక చిన్న పాట, మనమందరం ఇక్కడ వీరులం, మన ఇక్కడున్న ప్రతి ఒక్క ఒక యుద్ధ సైనికుడు. ఇంతమంది యోధులున్నాక మహిళని రక్షించుకోలేకపోతున్నాం. మహిళల కోసం ఐక్య సంఘటన కావాలని మీకోసం నేను ఇక్కడ నుంచి ఈ వేదిక నుంచి కోరుతున్నాను. అట్లాగే గద్దరన్న మరణించలేదు, గద్దరన్న బతికే ఉన్నాడు. మేము పైనమైనము. అందరం పైనమైదామా? అందరం పైనమైదామా? అందరం పైనమైతున్నామని గద్దరన్నకు, గద్దరన్న బిడ్డగా ఆయనకు ఒక పాట నివాళి అర్పించాను. ఎందుకంటే గద్దరన్న చనిపోయినాక నేను ఆయన సంతాప సభ వెళ్ళిన ప్రతి అడుగులో నాకు గద్దరన్న చనిపోలేదు. మీ కన్నుల్లో, మీ గుండెల్లో, మీ పాటల్లో, మీ ఆవేశంలో, మీ ఆశయంలో గద్దరన్న కనిపించాడు. నాయనా నీకు సావు లేదు, నాయనా మేము వస్తున్నాం, మేం పైనమైనమే అని ఆయనకు పాట అంకితం చేశాం. గద్దరన్న మీద సంవత్సరం లోపల ఒఫీషియల్గా 2000 చిల్లర పాటలు తెలిస్తే అన్అఫీషియల్గా వేలాదిగా లక్షలాదిగా పాటలు పాడుకుంటున్న అంత మహానుభావుడికి నేను కూడా ఆయన బిడ్డగా చిన్న చిన్న అక్షరాలు ఆయన మాటలే తీసుకొని, ఆయన గానమే తీసుకొని, ఆయన నటనే తీసుకొని ఆయనకు మొత్తం కళారూపాలు, కళా సంస్కృతికి నుంచి ఆయనకు అందజేస్తున్నాను ఈ వేదిక ద్వారా. నీ పాట ఆగలే మాయన్న గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాయన గద్దరన్న. రేలా రే గంగా చెల్లి వెళ్ళిపోయిందా? దా. నీ పాట ఆగలే మా నాయన గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాయన గద్దరన్న, నీ పాట ఆగలే మాయన్న గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాయన గద్దరన్న. నీ పాటనే పాడుతున్నాం, నీ ఆటనే ఆడుతున్నాం, నీ పాటనే పాడి నీ ఆటనే ఆడి, నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న మేము పయనమైనమే మా నాయన గద్దరన్న, నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న మేము పయనమైనమే మా నాయన గద్దరన్న. నీ పాట ఆగలే మాయన్న గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాయన గద్దరన్న, నీ పాట ఆగలే మాయన్న గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాయన గద్దరన్న. అనగారిన వరగాలకు మేము ఆయుధమవుతాము, అనగారిన వరగాలకు మేము ఆయుధమవుతాము, అణచివేత కాడ నీ ఆత్మ నవ్వుతాము, అణచివేత కాడ నీ ఆత్మ నవ్వుతాము, రైతు కూలీలకు రణరంగమవుతాము, రైతు కూలీలకు రణరంగమవుతాము. నీ పోరు బాటలో నాయన గద్దరన్న, నీ పోరు బాటలో నాయన గద్దరన్న, పులి మేరు సుడుతమే మా నాయన గద్దరన్న, పులి మేరు సుడుతమే మా నాయన గద్దరన్న. నీ పాట ఆగలే మాయన్న గద్దరన్న, నీ పాట ఆగలే మాయన్న గద్దరన్న. అక్కాల చెల్లెలాకు మేము అండగుంటాము, అక్కాల చెల్లెలాకు మేము అండగుంటాము, అన్నాల తమ్ములాకు మేము తోడుగుంటాము, అన్నాల తమ్ములాకు మేము తోడుగుంటాము, విద్యార్థిదారుల్లో మేము వెలుగులవుతాము, విద్యార్థిదారుల్లో మేము వెలుగులవుతాము, కళాకారుల గుండెల్లో మేము కలములవుతాము, కళాకారుల గుండెల్లో మేము వెలుగులవుతాము. నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న, నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న, గద్దరు బలాలవుతమే మా నాయన గద్దరన్న, గద్దరు బలాలవుతమే మా నాయన గద్దరన్న, నీ పాట ఆగలే మాయన్న గద్దరన్న, నీ పాట ఆగలే మాయన్న గద్దరన్న. జర్నలిస్టులన్నలాకు మేము జనం మాటలవుతాం, జర్నలిస్టులన్నలాకు మేము జనం మాటలవుతాం, రాజకీయవేత్తలకు రాజ్యాంగ గుర్తులవుతాం, రాజకీయవేత్తలకు రాజ్యాంగ గుర్తులవుతాం. పేదోళ్ళ గుండెలోన నీ ప్రేమ నింపుతాము, పేదోళ్ళ గుండెలోన నీ ప్రేమ నింపుతాము. నీ పోరు బాటలో మాయన గద్దరన్న, నీ పోరు బాటలో మాయన గద్దరన్న, గదరు కన్నులవుతమే మా నాయన గద్దరన్న, గదరు కన్నులవుతమే మా నాయన గద్దరన్న, నీ పాట ఆగలే మాయన గద్దరన్న, నీ పాట ఆగలే మాయన్న గద్దరన్న. గుడి పంతులాకు మేము, గుడి పంతులాకు మేము నీ జ్ఞాన గంటలవుతాం, గుడి పంతులాకు మేము నీ జ్ఞాన గంటలవుతాం, బడి పంతులాకు మేము నీ బౌద్ధ మార్గమవుతాం, బడి పంతులాకు మేము నీ బౌద్ధ మార్గమవుతాం. నీ జ్ఞాన జ్యోతిలో మాయన గద్దరన్న, నీ జ్ఞాన జ్యోతిలో మాయన్న గద్దరన్న, వెన్నెల వెలుగులవుతమే మా నాయన గద్దరన్న, వెన్నెల వెలుగులవుతమే మా నాయన గద్దరన్న, నీ పాట ఆగలే మాయన్న గద్దరన్న, నీ పాట ఆగలే మాయన్న గద్దరన్న. మేము పయనమైనమే మా నాయన గద్దరన్న, మేము పయనమైనమే మా నాయన గద్దరన్న, మేము పోరు ఆగలే మాయన్న గద్దరన్న, నీ పోరు ఆగలే మాయన్న గద్దరన్న. జోహార్ గద్దరన్నకు జోహార్. మనమంతా కలిసి పయనమైద్దాం, మనం ఓని బిచ్చం అడుకోవద్దు, గుద్ది గుంజి సాధించుకుందాం. గద్దరన్న అదే చెప్పిండు, గుద్ది గుంజుకోవాలంటే ముందుగా బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు జ్ఞానాన్ని పొందండి, రెండవది ఆర్గనైజ్ గాడి, మూడవదండి కలిసి కొట్లాడండి. ఈ మూడు కలిసే మనం ముందుకు సాధిస్తాం. అందుకే ప్రియమైన కళాకారులారా, మేధావులారా, మనమంతా ఐక్య కార్యాచరణతో ముందుకు పోవాలని ఈ వేదిక మీద నుంచి నేను కోరుతున్నాను. నా తరఫున నేను డెఫినెట్లీ మీ వెనకలు ఉన్నాము, నాయనున్నప్పుడు కూడా మేము వెనకలే ఉన్నాము, ఇప్పుడు కూడా మీ వెనకలే ఉండి మీ వెన్నంటూ నడుస్తామని నేను అన్నకు మీ అందరికీ తెలియజేస్తున్నాను. జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ విద్యార్థి అమరవీరులకు, జై తెలంగాణ కళారూపాలకు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జై జై.